మహిళల కోసం సంరక్షణ చట్టాలు. చట్టం సంవత్సరం. సతీ నిషేధిత చట్టం 1829, వితంతు పునర్వివాహ చట్టం 1856, బాల్య వివాహాల నిరోధక చట్టం 1852, ప్రత్యేక వివాహ చట్టం 1954, హిందూ వివాహ చట్టం 1955, హిందూ వారసత్వ చట్టం 1956, హిందూ మైనర్ల సంరక్షకుల చట్టం 1956, హిందూ దత్తత పోషణ చట్టం 1956, అశ్లీల వ్యాపార నిరోధక చట్టం 1956, వరకట్న నిషేధ చట్టం 1961, గర్భ విచ్ఛిత్తి చట్టం 1971, సమాన వేతన చట్టం 1971, కుటుంబ కోర్టుల చట్టం 1984, మహిళల అశ్లీల ప్రదర్శన నిరోధ చట్టం 1986, సతీ సహగమన నిరోధ చట్టం 1987, మహిళా సాధికారణ మహిళా కమిషన్ చట్టం 1991, గృహహింస నిరోధక చట్టం 2005, బాల్య వివాహాల నిషేధ చట్టం 2006, బాలికలపై లైంగిక దాడుల నియంత్రణ చట్టం 2012, పని ప్రదేశాల్లో వేధింపుల నిరోధక చట్టం 2013, నిర్భయ చట్టం 2013.